ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నిద్రపోతున్నప్పుడు మనకు కలలో ఏవేవో కనిపిస్తుంటాయి. కొన్నిసార్లు మనకు మంచి జరిగినట్లు కల వస్తే, మరికొన్నిసార్లు ప్రమాదాలు జరిగినట్లు, చెడు జరిగినట్లు కలలు వస్తుంటాయి. అయితే ఈ విధంగా కలలు రావడం వల్ల అవి నిజంగానే జరుగుతాయని ఆందోళన చెందుతుంటారు. ఈ క్రమంలోనే కొందరికి కలలో తరచూ నీళ్లు కనిపిస్తూ ఉంటాయి. నీళ్లు కనిపించడం వల్ల వారికి ఏం జరుగుతుందో ఇక్కడ తెలుసుకుందాం. కలలో మనకు పారుతున్న నీరు కనబడితే శుభ ఫలితాలను పొందుతారు. కానీ సముద్రం కనబడే అందులో అలలు ఎగిసి పడుతూ కనిపిస్తే మన జీవితంలో ఏదో ఆందోళనకర సమస్య రాబోతుందని అర్థం. అదేవిధంగా కొందరికి కలలో వరద నీళ్లు కనిపిస్తుంటాయి. ఈ విధంగా వరద నీరు కనబడితే మనం త్వరలోనే చెడు వార్త వింటారని సంకేతం. కలలో వర్షం నీరు కనబడితే అది శుభ సంకేతం. కొలనులో అలజడి లేకుండా ప్రశాంతంగా ఉన్నట్టు కలలో కనపడితే మన జీవితం కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందని చెబుతారు. అదేవిధంగా బావిలోని నీరు హఠాత్తుగా పెరుగుతున్నట్టు కనబడితే మన జీవితంలో కూడా అదృష్టం అనుకోకుండా వస్తుందని చెప్పవచ్చు. ఈ విధంగా నీరు వివిధ రూపాల్లో కనిపించడం వల్ల వివిధ పరిణామాలు చోటు చేసుకుంటాయని చెబుతున్నారు.